ఉచిత కంప్యూటర్ శిక్షణ ప్రారంభోత్సవం జిల్లా మహిళా సాధికారత కేంద్రం ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో పథకం భాగంగా నారాయణపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో కోమర దశ బాలికల కొరకు ఉచిత కంప్యూటర్ శిక్షణ ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా జడ్పీటీసీ రఘుపతి రెడ్డి, సర్పంచ్ అరుణ వెంకటరాములు గౌడ్, ఎంపీటీసీ వెంకటయ్య, జిల్లా మైనార్టీ జిల్లా సెక్రటరీ అబ్దుల్ రహీం, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొని ప్రారంభించారు.
చేయాలి. ఎందుకంటే ఇలాంటి పిల్లల్ని దృష్టిలో ఉంచుకొని వారిని ఎడ్యుకేషన్ పరంగా, చదువు పరంగా డ్రాప్ అవుట్ అయిన వారిని కొంచెం ముందుకు తీసుకెళ్ళి వాళ్ళతో కొంచెం అక్షర జ్ఞానం అనేది దాంతోపాటు చదువుతో పాటు ఇది కంప్యూటర్ జ్ఞానం కూడా ఇంట్లో ఉండదు కాబట్టి అలాంటి స్కిల్స్ గుర్తించి వారిని ముందుకు తీసుకురావడానికి మన కలెక్టర్ గారు ముందుకు వచ్చినందుకు ముందుగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అయితే.
బచావ్ కార్యక్రమాన్ని చేపట్టి అందులో భాగంగానే ఎవరైతే టెన్త్ ఇంటర్ చేసి డ్రాప్ అవుట్ అవుతున్నారో, చిన్న చిన్న పల్లెటూళ్ళ నుండి బస్ సౌకర్యం లేకనో లేకుంటే ఆర్థిక పరిస్థితులు అనుకూలించకనో చదువులు మానేసి చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేసి వారు శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా దెబ్బతింటున్నటువంటి సందర్భాలు గుర్తించి వారిని కూడా ఒక ప్రత్యేకమైన కోర్సులు పెట్టి వారికి శిక్షణనిచ్చి ఆడపిల్లల్ని తమ కాళ్లపై తమను నిలబెట్టే విధంగా ఆలోచించినటువంటి ప్రధానమంత్రి గారికి ఈ ఈ రోజు శుభ సందర్భంగా ప్రత్యేకంగా మద్దూరు మండలందరి తరపున కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఎవరైతే ఇక్కడికి వచ్చే అమ్మాయిలు
నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి కలెక్టర్ గారు, జిల్లా సంక్షేమాధికారి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇందులో భాగంగా మేము ఎవరైతే అమ్మాయిలు చదువు మధ్యలో మానేసినారో వాళ్ళందరినీ కూడా మేము ఓపెన్ స్కూల్లో జాయిన్ చేస్తూ ఉన్నాము. ఇలా మన జిల్లాలో ఇంతవరకు మనము టూ ఫిఫ్టీ మెంబర్స్ని మనము ఐడెంటిఫై చేసి గ్రామాలు తిరిగి వాళ్ళందరినీ కూడా ఓపెన్ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. అలాగే ఈ అమ్మాయిలు కూడా ఫ్యూచర్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఒక చిన్న మేము ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నాము. ఇది మంచి సక్సెస్ అవుతుందంటే ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మన గ్రామ స్థాయిలో కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు సార్. ఈ గొప్ప కార్యక్రమం సార్, బేటీ బచావో బేటీ పడావో అనే స్కీమ్ అనేది అమ్మాయిలను రక్షిద్దాము, అమ్మాయిని చదివిద్దాం అనే ఒక స్కీము. మేము ఏం చేస్తా ఉన్నామంటే మా బేటీ బచావో బేటీ పడావో స్కీమ్ ద్వారా హాస్పిటల్లో ఎవరైనా అమ్మాయి పుడితే ఆ పేరెంట్స్కి, ఆ కుటుంబ సభ్యులకు కూడా మేము సన్మానం చేస్తూ ఉన్నాం సార్. ఒక స్వీట్ తినబెడతా ఉన్నాం. ఎందుకు అంటే అమ్మాయి పుట్టింది అని అంటే తల్లి గ్రాండ్ పేరెంట్స్కి అరే అమ్మాయి పుట్టే కదా అని కొంచెం ఫీలింగ్ వస్తుంది. అలాంటిది హోటల్ అని చెప్పి మేము వాళ్ళకు అమ్మాయి వల్ల పుట్టడం వల్ల తర్వాత అమ్మాయికి ఉండే స్కీమ్స్ ఉంటాయి. సుకన్య సమృద్ధి యోజన అనే ఒక స్కీమ్ ఉంది. ఆ స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటిది, ఎంత కడితే ఎంత అమౌంట్ వస్తుంది, ఈ government eight point two percentage వడ్డీతోన ఈ స్కీమ్లో మనం జాయిన్ కావచ్చు అనేది కూడా మనం చెప్తా ఉన్నాము. ఇలా ఇదొకటే కాదు, గ్రామాల లోపల కూడా మేము బాలికా మండలి ఏర్పాటు చేస్తా ఉన్నాము. అంటే పిల్లల గ్రామంలో సమస్యలు గ్రామ సర్పంచ్ గారికి తెలియజేయడానికి గ్రామ స్థాయిలో మేము బాలికా మండలి ఏర్పాటు చేస్తూ ఉన్నాము. తర్వాత ఇన్ ఫ్యూచర్లో కూడా మేము కంప్యూటర్ ఏమంటారు కంప్యూటర్ ఎక్కడ ఒకటే కాకుండా మళ్ళీ టాలెంట్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంటున్నాము. ఇంకా ఈ యొక్క అమ్మాయిల ఎడ్యుకేషన్ పర్పస్ పైన మేము ముఖ్యంగా కృషి చేస్తూ ఉన్నాం ఫస్ట్. కాబట్టి దీనికి మీ అందరూ సహకరించినందుకు పేరు పేరు ధన్యవాదాలు సార్. ఇప్పుడు సిడిపి మేడం గారు మాట్లాడారు.
ఇవ్వడము అనేది ఈరోజు ప్రోగ్రాం ఇక్కడ మా మద్దూరు మండలంలో పెట్టినందుకు చాలా మేము గర్విస్తున్నాము. ఎందుకంటే కొంతమంది పిల్లలకి తల్లిదండ్రులు కృషి చేసి డబ్బులు ఖర్చు పెట్టి నేర్పిస్తున్నారు. అట్లాంటి కొంతమందికి నేర్పించే స్థాయి లేని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం మా మద్దూరు మండలానికి వచ్చినందుకు మనమంతా కృషిపడి వీళ్ళకంతా మనం కూడా సహకరించి, అదేవిధంగా మాకు మా మండలాల్లో పెద్ద మండలము కాకపోతే పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి స్టార్టింగ్ చేసి దాని పరిస్థితిని బట్టి మళ్ళీ కూడా కంప్యూటర్స్ పెంచి అందరికీ కూడా శిక్షణ ఇచ్చే ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మన జిల్లా ఆఫీసర్లకు కోరడం జరిగింది.